రామగుండం నియోజకవర్గంలోని మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ వెనుకబడిన తరగతుల కామన్ డైట్ మెను కార్యక్రమాన్ని శనివారం ఎమ్మెల్యే ఆదేశాలతో ఫ్లోర్ లీడర్ మహంకాళి స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా మహంకాళి స్వామి మాట్లాడుతూ ఎమ్మెల్యే ఢిల్లీలో ఉన్న కారణంగా ఈ కార్యక్రమంలో పాల్గొనలేకపోవడం జరిగిందన్నారు. గత పాలకుల నిర్లక్ష్యం కారణంగా 10 సంవత్సరాలుగా విద్యార్థులకు మెస్ ఛార్జీలు పెంచమని అటు విద్యార్థుల తల్లిదండ్రులు ఇటు రాజ్ ఠాకూర్ పోరాటం చేశామని, అయినా కూడా విద్యార్థుల గురించి పట్టించుకున్న దాఖలాలు లేవన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల భవిష్యత్తు కోసం వారికి మెరుగైన విద్యను అందించేందుకు విద్యార్థులు కేవలం విద్యపైనే దృష్టి సారించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మెస్ ఛార్జీలు భారీగా పెంచడం జరిగిందని తెలిపారు. సంవత్సర కాలంలోనే సుమారుగా 100 నుంచి 200% ఛార్జీలు పెంచడం జరిగిందని ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం యంత్రాంగాలకు పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ పాఠశాలకు సంబంధించిన ఎలాంటి సమస్య ఉన్నా ఎమ్మెల్యే దృష్టికి తీసుకురావాలని సూచించారు. రామగుండంలో వివిధ ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులు అన్ని రంగాల్లో విజయం సాధించడానికి ఉత్సాహవంతులకు ఎమ్మెల్యే అనేక ప్రోత్సాహకాలు ఇవ్వనున్నారన్నారు. ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు విద్యార్థులు ఉపయోగించుకోవాలని కోరారు.
తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయి, మనం అందరం కూడా ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకెళ్ళాలని చెప్తే ఆ రోజు ఇక్కడ కూర్చున్న పేరెంట్స్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులందరం కానీ మనం అందరం రోడ్ల మీదకి వచ్చి కొట్లాడితే గత 10 సంవత్సరాల పాలనలో పిల్లలకు కనీసం మెస్ ఛార్జీలు పెంచలేని దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో గత ప్రభుత్వాలు ఉంటే ఈసారి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం గడుస్తూ ఉన్న సందర్భంగా 8 సంవత్సరాల క్రితం పిల్లలకు ఉన్న డైట్ ఛార్జీలు కానీ లేకపోతే కాస్మెటిక్ ఛార్జీలు కానీ దాదాపుగా 100 రేట్లు పెరిగినప్పటికీ కూడా ఎవరు కూడా పిల్లలను పట్టించుకున్న పాపాన పోలేదు. అది మీ అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన పేరెంట్స్ అందరికీ కూడా తెలుసు. కానీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ప్రభుత్వ కళాశాలలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలందరికీ మంచి విద్యను అందించాలి. ఆ విద్యను అందించడమే కాకుండా వాళ్ళ పేరెంట్స్కు గుర్తుకు రాకుండా ఆ హాస్టళ్లలో వాళ్ళకిచ్చే ఫుడ్ ఏదైతున్నదో చాలా క్వాలిటీ అయిన ఫుడ్ పెట్టాలి. దానికి ఇంతకు ముందున్న డబ్బులు సరిపోతలేవు కనుక ఇప్పుడు మనం ఆ ఛార్జీలన్నీ ఇవ్వాలని చెప్పేసి ఒక సంకల్పంతో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక సంవత్సర కాలంలోనే దాదాపుగా 100 నుంచి 200% ఛార్జెస్ అన్నీ కూడా పెంచడం జరిగింది. దీనికి మీ అందరి తరఫున ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.